Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక ఎండు కొబ్బరి తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకొని, ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు జీరా కూడా యాడ్ చేసి కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, ఒక రెండు లవంగాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. అది చల్లారే అంతలోపు ఒక two tablespoon oil add చేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ కప్ వరకు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ యాడ్ చేసి ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని, ఆ తర్వాత కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇందాక వేయించుకున్న ధనియాలు కొబ్బరి మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లోనే వేయించుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసి, ఆ తర్వాత ఒక వన్ కేజీ ఫిష్ తీసుకొని ఒక two to three times wash చేసుకోవాలి నీట్గా. అలా వాష్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఉప్పు కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం ముక్కకు పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి ముందుగా ఫిష్, అలా అయితేనే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసి ఆ తర్వాత కలిపి పెట్టుకున్న ఫిష్ మొత్తం యాడ్ చేయాలి. ఇలా ఫిష్ మొత్తం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అస్సలు కదపకూడదు, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మొత్తం ఇలా కలిపిన తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఫ్రై అయిన తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోవాలి. చింతపండు తీసుకుని చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఎన్ వన్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. పులుసు కాబట్టి చింతపండు రసం ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా చింతపండు రసం కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అవ్వనివ్వాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేపల పులుసు రెడీ. టేస్ట్ బాగుంటుంది. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి.
అండ్.
చూసారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేయాలి. అంతేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.